ఈరోజు మహబూబాబాద్ జిల్లా DMHO మురళీధర్ సార్ గారితో ఏవీ న్యూస్ ఆధ్వర్యంలో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఈ పరిధిలో ఇప్పుడు పదహారు మండలాలు ఉంటాయి సార్. పదహారు మండలాలలో ఉన్నటువంటి హాస్పిటల్స్లలో సిబ్బంది, సరైన సిబ్బంది ఉన్నారా సార్?
మ్యాక్సిమం సిబ్బంది అయితే అందరూ ఉన్నారు. ఉన్న సిబ్బందితోటి కొంతమంది సిబ్బంది తక్కువగా ఉన్నా కూడా మిగతా వాళ్ళ అందరితోటి కూడా మేము రెగ్యులర్గా వర్క్ వాళ్ళతో వర్క్ చేయించుకుంటూ మేము మా కార్యక్రమాలన్నీ మేము చేసుకోవడం జరుగుతుంది. ఈ ఎమర్జెన్సీలో మేము అన్నీ అంటే మెడికల్ క్యాంపులు కానీ, ఫీవర్ సర్వేలు కానీ, మెయిన్గా ఇప్పుడు డెంగ్యూ సీజన్ లాగా ఉంది. ఇప్పుడు ఈ సీజన్లో డెంగ్యూ కేసులు వస్తున్నాయి కనుక ఈ డెంగ్యూ కేసులను మేము అరికట్టడానికి మేము అనేకమైన క్యాంపులు కండక్ట్ చేస్తున్నాం. పిఎస్సీల వైజ్గా క్యాంపులు కండక్ట్ చేస్తున్నాం, విలేజ్ల వైజ్గా క్యాంపులు కండక్ట్ చేస్తున్నాం. అట్లాగే గ్రామాల వైజ్గా మేము క్యాంపులు కండక్ట్ చేస్తూ ఒక్కొక్క పిఎస్సి నుంచి కనీసం మినిమం ఒక నాలుగు నుంచి ఐదు ఐదు క్యాంపులు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ క్యాంపులందరూ కూడా ఒక డాక్టర్ను, స్టాఫ్ను స్టాఫ్ను అందరినీ కూడా మేము అలాట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్న జనరల్ ఓపీ నడుస్తుంటుంది. ఆ జనరల్ ఓపీతో పాటు దాంట్లో ఎంతమంది ఫీవర్ కేసులు వచ్చారో మేము ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఆ ఫీవర్ కేసులు అన్నింటినీ కూడా మేము వెంటనే ర్యాపిడ్ టెస్టులతోటి టెస్టులు చేయడం జరుగుతుంది. ర్యాపిడ్ టెస్టులతోటి మలేరియా టెస్టులు, డెంగ్యూ టెస్టులు అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దాంట్లో డెంగ్యూ పాజిటివ్ ఎవరైనా వస్తే మేము కన్ఫర్మేషన్ కోసం మైబాద్ టీ హబ్కు పంపించేసి అక్కడ ఎవరైనా డెంగ్యూ తోటి కనుక ఉన్నట్టయితే వాళ్ళు ఎలిసా టెస్ట్ పాజిటివ్ ఉన్నట్టు అనిపిస్తేనే మేము డెంగ్యూ కింద కన్ అంటే ట్రీట్ చేసేసి కన్ ఆ కన్ఫర్మేషన్ టెస్ట్ ఉంటే తప్ప మేము జనరల్గా ట్రీట్ చేయడానికి వీల్లేదు. అందుకని మేము ప్రతి నెల అంటే ప్రతిరోజు మేము క్యాంపులు పెడుతూనే ఉన్నాం. క్యాంపులు పెట్టేసి మేము అందరి దగ్గర మెడికల్ ఆఫీసర్లతోటి కాంటాక్ట్లో ఉంటున్నాం. సాయంత్రం కాగానే ఎక్కడెక్కడైతే ఎమర్జెన్సీ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఫీవర్ కేసులు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే డెంగ్యూ పాజిటివ్లు ఉన్నాయో వాళ్ళందరి దగ్గర కూడా మేము ఫీవర్ క్యాంపులు పెట్టడం జరుగుతుంది. అంటే మెడికల్ క్యాంపులు జనరల్గా మెడికల్ క్యాంపులు పెడుతూ హౌస్ టు హౌస్ క్యాంపులు కూడా పెట్టడం జరుగుతుంది. హౌస్ టు హౌస్ అంటే ర్యాపిడ్ ఫీవర్ సర్వే అనేది ఒకటి చేస్తున్నాం. ఆ ఇంటింటికి సర్వే కూడా చేస్తున్నాం. ఆ ఇంటింటి సర్వేలో కూడా ఎవరైతే ఫీవర్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మేము ఐడెంటిఫై చేసి వాళ్ళు కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అట్లాగే మా పిహెచ్సిల నుంచి ఓపీ ఓపీ వస్తే ఆ పిహెచ్సిలలో ఓపీలో కూడా ఎంతమంది అయితే ఫీవర్ కేసులు ఉన్నాయో, ఏ ఊరు నుంచి ఫీవర్ కేసులు ఎక్కువగా వస్తున్నాయో అది కూడా అబ్జర్వ్ చేసేసి మేము అందరితోటి అబ్జర్వ్ చేస్తున్నాం. అవన్నీ కేసులు కూడా మేము నోట్ చేస్తున్నాం. అట్లాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నుంచి కూడా వచ్చే కేసులన్నీ కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. వాటన్నిటి కూడా మలేరియా టెస్టులు, డెంగ్యూ టెస్టులు చేయడం జరుగుతుంది. ఆ డెంగ్యూ టెస్టులు కనుక ఎవరైతే పాజిటివ్ ఉంటారో వాళ్ళ ఇంటికి వెళ్ళి తెల్లారే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఊర్లో ఫాగింగ్ చేయడం కానీ, స్ప్రే చేయడం కానీ, వాళ్ళ ఇంట్లో శానిటేషన్, వాళ్ళ ఇంటి చుట్టూ శానిటేషన్ చేయడం కానీ, ఆ స్ట్రీట్లు మొత్తానికి ఆ శానిటేషన్ ఇంప్రూవ్ చేయమని కూడా మేము చెప్తున్నాం. మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా అంటే డిపిఓ వాళ్ళతోటి కానీ, ఎండిఓ వాళ్ళతోటి కానీ, వాళ్ళందరితోటి పంచాయతీ డిపార్ట్మెంట్ తోటి మేము అందరితోటి కూడా కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళ అందరి సపోర్ట్ తీసుకొని మేము ఆ విలేజ్ని అంటే శానిటేషన్ పరంగా కొంచెం నీట్గా ఉండేటట్టుగా చూసుకొని ఏమైనా మలేరియా కేసులు ప్రబలకుండా, ఇంకా కేసులు ఏమైనా ఇంక్రీజ్ కాకుండా మేము కంట్రోల్ మెజర్స్ చేసుకుంటున్నాం. అట్లాగే వాటికి కావాల్సిన మందులు కూడా మేము అందరి అన్నీ కూడా సమకూరుస్తున్నాం. మందులు కూడా ఉన్నాయి, సఫిషియెంట్గా మందులు ఉన్నాయి, మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ మా ట్రీట్మెంట్ కనుక తీసుకొని ట్రీట్మెంట్ కరెక్ట్గా తీసుకొని కనుక ఉంటే ఏ ఇబ్బంది ఉండదు. అనవసరంగా ప్రైవేట్ హాస్పిటల్కి పోయి కార్పొరేట్ హాస్పిటల్కి పోయి వేలకు వేలు ఖర్చులు పెట్టి ఇబ్బందులు పడే కంటే మా దగ్గర టెస్టులు అవుతున్నాయి, ట్రీట్మెంట్ అవుతుంది, ఒక శానిటేషన్ మంచిగుంటే అందరు కూడా క్యూర్ అయ్యే పరిస్థితి ఉంది. ఆ విలేజ్ని కూడా మేము కంట్రోల్ అయ్యేంత వరకు, ఫీవర్స్ కంట్రోల్ అయ్యేంత వరకు దాకా కూడా క్యాంపులు, సర్వేలు అవన్నీ కూడా నిర్వహిస్తాం. మా స్టాఫ్ అందరినీ కూడా మేము అప్రమత్తంగా ఉంచేసి వాళ్ళని అలర్ట్గా వాళ్ళతోటి.
జిల్లాలో ఎన్ని డెంగ్యూ కేసులు నమోదైనాయి సార్?
ఇప్పటి వరకు మన జిల్లాలో, ఈ మహబూబాబాద్ జిల్లాలో మూడు వందల పద్నాలుగు కేసులు డెంగ్యూ కేసులు నమోదైనట్టుగా మా టెస్టులలో తేలింది. దా దాంట్లో మేము వాళ్ళకు పెట్టిన క్యాంపులు ఏడు వందల ఎనభై ఒక్క క్యాంపులు పెట్టడం పెట్టడం జరిగింది. దాంట్లో ఏడు వందల ఎనభై ఎనిమిది క్యాంపులు పెట్టినాం. ఈరోజు అంటే ఈ రోజుతోటి అట్లా దాంట్లోనే hostel camps, residential camps, village లెవెల్లో పెట్టే క్యాంప్స్, అంటే హౌస్ టు హౌస్ తిరిగే క్యాంపులు అన్నీ కలిపి ఏడు వందల ఎనభై ఒక్క క్యాంపులు నిర్వహించడం జరిగింది. దాంట్లో ఎనభై ఎనిమిది క్యాంపులు హాస్టల్ క్యాంప్సే ఉన్నాయి దాంట్లో. అట్లా
ఈ డెంగ్యూ వ్యాధి సోకిన వారికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి సార్?
డెంగ్యూ వ్యాధి సోకిన వారికి మేము ఇచ్చే సూచనలు అంటే రెగ్యులర్గా ట్రీట్మెంట్ వాడుకోవాలి. మా దగ్గర ట్రీట్మెంటు గవర్నమెంట్ ట్రీట్మెంట్ వాడుకుంటే సరిపోతుంది. ప్రైవేట్ హాస్పిటల్కి పోవాల్సినంత అవసరం కూడా లేదు. ఇక్కడే టెస్టులు కూడా నిర్వహిస్తున్నాం, మెడిసిన్స్ ఇస్తున్నాం. అట్లాగే వాళ్ళ ఇంటి పరిశుభ్రత పాటించుకోమని చెప్తున్నాం. నీటి నిల్వలు ఉండకుండా, మస్కిటో దోమ లార్వా ఎక్కడ పెరగకుండా ఉండడానికి ఇంటి పరిసరాల చుట్టూ క్లీన్గా ఉండాలని మేము వాళ్ళకు ఆదేశిస్తున్నాం.
ఈ డెంగ్యూ వ్యాధి రాకుండా ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
డెంగ్యూ వ్యాధి రాకుండా ప్రజలకు మేము ఇచ్చే సూచనలు ఏంటంటే, నీటి గుంటలు అంటే గ్రామంలో ఉండే పరిసర ప్రాంతాలే కావచ్చు, ఇంటి చుట్టూ ఉండే పరిసర ప్రాంతాలే కావచ్చు, నీటి నిల్వలను కూడా ఉండకుండా చూసుకోవాలి. అట్లాగే ఇంటి చుట్టూ టైర్లు కానీ, కొబ్బరి చిప్పలు కానీ, కొబ్బరి బొండాలు కానీ ఏమన్నా వాటర్ నిల్వ ఉండే వాటిలలో కూడా దోమ వచ్చి గుడ్లు పెట్టి ఒక లార్వా తయారై దాని నుంచే దోమ తయారయ్యే అవకాశం ఉంది. కనుక మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, ఏదైనా కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకని మేము అలాంటి వాటి లేకుండా, నీటి నిల్వ లేకుండా ఉంచడానికి ప్రయత్నం చేస్తాం.
ప్రస్తుతానికి మీరు ఎన్ని క్యాంపులను ఏర్పాటు చేశారు? ఏ ఏ ప్రాంతాలలో క్యాంపులను ఏర్పాటు చేశారు సార్?
మేము ఇప్పటివరకు మూడు వందల క్యాంపులు పైగా ఏర్పాటు చేసినాం. రీసెంట్లీ మొన్న త్రీ డేస్ బ్యాక్ యాభై నాలుగు క్యాంపులు, ఒకరోజు యాభై నాలుగు క్యాంపులు, తెల్లారితే మళ్ళీ ఎనభై నాలుగు క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న డెబ్బై మూడు క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈరోజు కూడా యాభై కేసు యాభై క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా వైజ్గా. అంటే ఆ విధంగా అంటే మేము ఒక్కొక్క మండలి నుంచి ఒక్కొక్క పిఎస్సి నుంచి మినిమం నాలుగు కేసులు, మాకు ఇరవై ఒక్క పిఎస్సీలు ఉన్నాయి. ఇరవై ఒక్క పిఎస్సి నుంచి మినిమం నాలుగు క్యాంపులు చొప్పున ఒక మూడు కానీ, తక్కువ కేసులు ఉంటే మూడు కానీ, ఎక్కువ కేసులు ఉంటే నాలుగు కానీ అట్లా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మండల స్థాయిలో ఉన్న పిఎస్సీలకు సరిపడా మెడిసిన్స్ సరఫరా చేస్తున్నారు సార్?
మందులు ప్రస్తుతానికైతే మందులు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి. అవన్నీ ఉన్న వాటితోటి మేము అందరికీ ఇవ్వడం జరుగుతుంది, సప్లై చేస్తున్నాం. ఏ ఇబ్బంది రాకుండా కూడా మందులు మేము రిక్వైర్మెంట్ పెట్టుకొని తెప్పించుకొని తెప్పించుకుంటున్నాం.
సార్, ఈ సీజనల్ కాలంలో ప్రజలకు మీరు ఇచ్చే సూచనలు వ్యాధుల గురించి?
సీజనల్ వ్యాధుల మీద మేము ప్రజలకు ఇచ్చే సూచనలు ఏం లేదు. మెయిన్గా వాళ్ళందరికీ కూడా ఎక్కడ శానిటేషన్ బాగా ఉండాలి, దోమలు పెరగకుండా దోమలు పెరగకుండా నీటి నిల్వలల్లో దోమలు పెరుగుతున్నాయి కనుక ఆ నీటి నిల్వలు ఉండకుండా మేము డ్రైడే ఫ్రైడేలు కూడా పాటిస్తున్నాం. డ్రైడే ఫ్రైడే అనేది ఫ్రైడే నాడు ఆ ఫ్రైడే చేస్తున్నాం, తర్వాత ట్యూస్డే కూడా చేస్తున్నాం. ఆ ట్యూస్డే చేసేసి ఇప్పుడు మేము ఆ రెండు వారానికి రెండు రోజులే కాకుండా ప్రతి ఇంటికి మీ ఫీవర్ సర్వే చేస్తున్నప్పుడు ప్రతి ఇల్లు తిరుగుతున్నప్పుడు ఎక్కడైతే నీరు నీరు నిల్వలు ఉంటాయో ఆ నీరు నిల్వలను కూడా మేము ఆ పడబోసేసి యాంటీ లార్వల్ మెజర్స్ చేస్తున్నాం. అంటే ఎందుకంటే లార్వా కనుక పెరగకుండా ఆ నీళ్ళు నిల్వ ఉన్న కాడ లార్వా పెరిగే అవకాశం ఉంది, ఆ లార్వా పెరగకుండా చేస్తున్నాం. తర్వాత మేము టీమోపాస్ కూడా స్ప్రే చేయడం కొట్టడం జరుగుతుంది. ఒకవేళ వచ్చిన జ్వరాలు వచ్చిన వాళ్ళకు అందరం కూడా పైరిత్రిన్ స్ప్రే అవన్నీ కూడా మేము స్ప్రే కూడా చేయడం జరుగుతుంది. ఆ నీటి ఆ నీటిని కానీ ఇంకా కేసులు కూడా పెరగకుండా మేము కంట్రోల్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మండల స్థాయిలో ఉన్న పిఎస్లలో వైద్యులందరూ అందుబాటులో ఉంటున్నారు సార్?
వైద్యులందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. మేము ఎవరికి కూడా సెలవులు కానీ లీవులు కానీ ఏమి ఇవ్వట్లేదు, పర్మిషన్స్ కూడా బయటకు ఇవ్వట్లేదు. హాలిడేస్ కూడా హాలిడేస్ కూడా వాళ్ళు వర్కింగ్ స్టేజ్లో ఉంటున్నారు. మేము సండేలు కానీ హాలిడేస్ కానీ ఏమి ఇవ్వకుండా వాళ్ళందరితోటి వర్క్ తీసుకుంటున్నాం. ఎవరు కూడా సెలవులు మేము ఇవ్వట్లేదు, అలౌ చేయట్లేదు.
రాష్ట్రంలో మన జిల్లాను వైద్య పరంగా ప్రథమ స్థానంలో ఉంచడానికి మీరు ఎలాంటి ప్రణాళికలను చేస్తున్నారు?
మేము అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మహబూబాబాద్ జిల్లా మాత్రం చాలా గడ్డు పరిస్థితిలో ఉంది. ఎందుకంటే హెవీ రెయిన్స్ ఎక్కువైనాయి, జ్వరాలు జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి, తండాల తండా ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి, గిరిజన ప్రాంతాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. ఆ గిరిజన ప్రాంతాలలో తండావాసులలో ఇలాంటి జ్వరాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక మేము బాగా శ్రద్ధ శ్రద్ధ పెట్టి వాటికి ఈ నివారణ కార్యక్రమాలు చేపడుతున్నాం. అట్లాగే దురదృష్టవశాత్తు హెవీ రెయిన్స్ ఈ జిల్లాకు ప్రమాదంగా వచ్చింది. అన్ని డ్యామేజెస్ ఎక్కువైనాయి, ఫిజికల్ డ్యామేజెస్ కూడా చాలా ఎక్కువగానే. ఆ డ్యామేజెస్ వల్ల కూడా ఆ ప్రాంతాలలో మళ్ళీ అతిసారం కానీ, అట్లాంటి డయేరియా డయేరియా డిసెంట్రీ అట్లాంటి ఏమైనా ఫుడ్ పాయిజన్ లాంటి కేసులు కూడా రాకుండా ఉండడానికి మేము అన్ అనేకమైన మా స్టాఫ్ని అందరినీ కూడా బాగా అలర్ట్ చేసేసి వాళ్ళను టీమ్స్ వైజ్గా మేము క్యాంపులు పెట్టేసి అంటే కేర్ తీసుకోవడం జరుగుతుంది.
Thank you sir. మీ అమూల్యమైన సమయానికి మా ఏవీ న్యూస్కు కేటాయించినందుకు మా ఏవీ న్యూస్ నుండి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir.
Thank you, thank you అండి, thank you very much.